వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. దానన్న ఈ మహారాజు గారు జయప్రకాష్ మహారాజు గారు, వీరు మన ప్రభుపాదుల వారి కంటే ముందు జన్మించిన వారు. వారి యొక్క సమాధి చూడండి. భయ్యా, ఏక్ మినిట్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు చూడండి మనం ఎక్కడ ఉన్నామో మీకు అర్థమైపోతుంది. రండి చూడండి, ఏమన్నా అర్థమైందా? ఇటు రండి, ఇటు రండి, ఒక్కసారి రండి. ఆ మహారాజు యొక్క ఆశీస్సులు తీసుకుని మనం ఇలా చూడండి, ఏం కనబడుతుంది ఇక్కడ? ఏం కనబడుతుంది? కొండ. ఏం కొండ ఇది? గోవర్ధన. ఇలా నుంచున్నా కృష్ణుని ఏమని పిలుస్తారు? గోవర్ధన గిరిధారి, గోవర్ధన గిరిధారి, మీరా కే ప్రభు శ్యామ మనోహర గోవర్ధన గిరిధారి. ఆ గోవర్ధనం ఈరోజే కృష్ణుడి చేత 5000 సంవత్సరాల క్రితం ఎత్తబడినటువంటి రోజు. మరి మా భాగ్యం ఈరోజు ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు సాష్టాంగం చేసి గోవర్ధన్ చుట్టూ నడక ప్రారంభిస్తాం. పూజ్య శ్రీ రాద్ధాంతి మహారాజ్ గారి యొక్క ఆశీస్సులతో, వారి యొక్క ఆధ్వర్యంలో. రండి అమల ప్రభు, రండి మహారాజ్, ప్రణామ్. నమస్తే గిరిరాజాయ, నమస్తే గిరిరాజాయ, నమస్తే కృష్ణ ప్రాణసఖా, నమస్తే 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 నమో నమః.
ఈ మట్టి చాలా విశేషమైనటువంటి మట్టి. ఈ బృందావనం యొక్క మట్టి సాధారణమైంది కాదు. కృష్ణుడు అప్పుడు వచ్చాడు అనడానికి రుజువు ఏమిటి అని అడిగారు అనుకో, మనకు 3-5 రుజువులు ఉన్నాయి. అందులో ఒక రుజువు ఏమిటంటే, అప్పుడు కృష్ణుడు ఇక్కడ బృందావనంలో ఉన్నాడా అనడానికి అప్పుడు చూసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే, ఆ రుజువులు ఏమిటంటే, ఆ రుజువుల్లో ఒక రుజువు యమున. మరి యమునలో స్నానం చేశారుగా, అదే యమున కదా. మరి ఇంకేంటి రుజువులు? కొండ. మరి కొండ ఎత్తాడుగా అప్పుడుదే కదా. 3 ఇదిగో ఏమంటారు? వ్రజధూళి. ఏమంటారు? మట్టను వ్రజధూళి నానా. కాబట్టి వ్రజ్ రజ్ అనాలి దీన్ని. ఏమనాలి? రజ్ నానా. సో కాబట్టి మనం ఈ మట్టి అంటుకుంటే మనం భాగ్యవంతులం, ఈ మట్టిలో దొర్లితే మనం భాగ్యవంతులం. మా అనుభవం ఇలా మేము తిరుగుతున్నప్పుడు महाराज 10 साल के पहले कम से कम हम ऐसा वृंदावन परिक्रमा करता है, उस समय एक कुत्ता हमारा साथ आया महाराज। हाँ, एक कुत्ता कम से कम 15 किलोमीटर आया, कुछ नहीं खाता है। हम कहाँ चप्पल रहता है वहाँ सोता है, फिर हम स्टार्ट करता है, हमारे साथ आता है। ऐसा आके आके बहुत धूप है, एक जगह पर खड़ा, हम सॉरी बोल के पता नहीं कौन है ना वहाँ।
किधर गया था?
<laughs> గిరిరాజ్ గోవర్ధన భగవానికి. అలాగే మనం ఈ గిరిరాజుని తాకవచ్చు తప్ప ఎక్కకూడదు. ఇక్కడ పైకి ఎక్కకూడదు మనం, అర్థమవుతుందా? ఈ కొండ మీదకి మనం ఎక్కకూడదు. కోతులు ఎక్కచ్చు, ఆవులు ఎక్కచ్చు. మీరు నీల్ గాయ్ అని ఒక ఆవు కనపడుద్ది ఇక్కడ.
इधर ले लेंगे नील गाय।
నీల్ గాయ్ మిలిగానా?
दर्शन
అది బ్లూ కలర్లో ఉంటుంది ఆవే. మనం కన్ఫ్యూజ్ అయిపోతాం, పెద్ద దుప్పిలో.
हरिन मिलेगा।
హరిన్ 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 దేకా మహారాజ్ పాలే నానా. కాబట్టి ఈ కొండ చాలా గొప్పది, కృష్ణుడి చేత మోయబడినటువంటిది.
इधर है।
దీనికి ఒక శాపం ఉండడం వలన, ఒక ఋషి వలన అలా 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 భూమిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కలియుగ అంతానికి సమాప్తం అయిపోతుంది. అలాగే ఈ రాళ్ళు మనం కృష్ణుడు గుర్తుగా ఒకటి జేబులో వేసుకుని తెచ్చుకోకూడదు. అర్థమవుతుందా? ఏక్ పత్తర్ భీ యహా నై లేనా బినా గురూజీ కా పర్మిషన్, సమజే? మనం ఇంకా నడక మొదలు ప్రారంభించకపోతే ఇప్పుడు మధ్యాహ్నం 3 అయిపోతుంది, ఈ అర్ధరాత్రికో ఇది ముగుస్తుంది. మహారాజు కంటే అలవాటు కాబట్టి జర జర 4-5 గంటలు నడిచేస్తారు. మనకు కనీసం 10 గంటలు పడుద్ది. సో కాబట్టి గిరిరాజు యొక్క కృపచేత నడుద్దాం, ఆయన్నే వేడుకుందాం, ఆయన నామం పాడుకుందాం. గిరిరాజా జయ గోవర్ధన, గిరిరాజా జయ గోవర్ధన, బోలో గిరిరాజా జయ గోవర్ధన, గిరిరాజా జయ గోవర్ధన. महाराज देखना, हाँ आना महाराज, परवाह नहीं, नहीं नहीं चल गया हाय नहीं ना, हाँ चलो రండి महाराज.
नहीं नहीं
आप कैसा, आपका साथ हम. ఏడ అమల ప్రభు కనపడలేదు ఎక్కడ? లోపల చూడండి, లోపల చూడండి నాన్న. అమల్యమాయ్, అమల్యమాయ్ ప్రభు ఫోన్ చేయండి, రావాలి. ఓకేనా?
నంది ఆవు గోమాత ఎక్కడ ఉన్నారు?
దా ఫ్యామిలీ నాన్న. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ. ఇంకో విషయం ఏంటంటే, ఏ అమల ప్రభు కహా, ఏ రుకో, ఏ ఫోన్ చేయి, చెప్పాను కదా ఖాళీగా ఉండి. ఇక్కడే నుంచో జూమ్. దా పొద్దున్న చూసావా మనం కారు దిగినప్పుడు కిట కిట కట కట జనం. ఇప్పుడు కొంచెం తగ్గారు, ఇంకా తగ్గుతారులే. మనం ఫ్రీగా
ఎక్కువ అవుతారు, బాగా ఎక్కువ అవుతారు.
రాత్రికి రాత్రి చేసేస్తారు, ఎండ కదా, రాత్రి బాగా చేసేస్తారు. సో మనం ఎంత కుదిరితే అంత నువ్వు చేసేసి నువ్వు రైలు ఎక్కే. రైలు చలో చలో రావాలి. పూరీలు అవి అక్కడ పెట్టారు, తీసి బయట పెడతా తింటాయేమో. ఛీ, పొగ వదులుతున్నాడు ఎవడో దరిద్రుడు.
राधे राधे स्वामी जी, राधे राधे।
राधे राधे. अब अच्छा काम करता है।
राधे राधे।
మహారాజ్ ఏ ఇటు రావాలి. ఇగో అలా చూడు, అలా జూమ్. ఆ జనం చూసావా?
తీశాను ప్రభు.
నేనేది మేము రాధాకుండలో మొదలుపెట్టి ఇక్కడికి వచ్చేసరికి చీకటి పడిపోతూ ఉండేది. ఆ పక్కన గోపురాలు, అగో ఆ పక్కన గోపురాలు.
राधे दूध का पैसा हमारी छोटी सी बालकी को दे दो, आपकी
రెడీ రెడ్డి
आपकी भक्ति को राधा रानी सफल करे,
బ్యాగ్.
राधे भाई आपको राधा रानी
आपको वो ही देगा।
రాధే రాధే. చలో
राधे एक हमें तो दे दो।
హరే కృష్ణ.
राधे मेरी छोटी बालकी को दो, आपको राधा रानी और देगा।
रखेगा राधा रानी।
मेरी गरीब बच्ची का दान आएगा। राधे राधा रानी आपको खुशी रखेगा। राधे मेरी छोटी सी कन्या आपको धर्म होगा, छोटी सी बालकी आपको राधा रानी और देगा।
రెడ్డి రా, అందులో ఆవిడ కొన్ని డబ్బులు ఇచ్చే, ఒక కాగితం ఇచ్చేసాయి.
मेरी छोटी सी कन्या का दान आएगा। दे दो राधे भाई आपको धर्म होगा, आपको खुशी रखे।
రెడ్డి ఒక కాగితం ఇచ్చే. మరి
एक आदमी देना तो दूसरा आदमी।
मैंने सोचा वो तीन लोग एक ही है।
तो राधे आपको खुशी रखेगा।
हाँ
राधे एक हमको भी दे दो, आपको खुशी रखेगा राधा रानी, आपकी भक्ति को सफल करे राधा रानी। दे दो राधे आपको मेरी छोटी सी बालकी का दान है, आपके ये चरण छू लिया है राधे। दे दो, वैसे एक हमको भी दिला दो, आपको खुशी रखेगा राधा रानी, आपकी भक्ति को सफल करे राधा रानी। दे दो, आपकी मन की मुराद को राधा रानी पूरी करे। बस रोटी ले आएंगे तुम्हारे पैसे की, एक रोटी का पैसा मांगा है राधे, एक रोटी का पैसा मांगा है, इसकी क्या रोटी आएगी।
అదే రాధే రెడ్డి పుచ్చుకో.
మనం కేవలం నాన్న పరిక్రమ అంటే కేవలం నడిచేస్తేనే పరిక్రమ అని అనుకోకూడదు. ఈ నడుస్తూ నామం చేయాలి నాన్న. చెప్తూ ఉండండి నాన్న. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ईश्वरपुरी का समाधि है ना आगे महाराज? नहीं नहीं, ईश्वरपुर माधवेंद्रपुरी का आगे ना? नहीं नहीं, अच्छा ये कुंड क्या है? हाँ రెడ్డి వీరికి డబ్బులు 50 రూపాయలు. రెడ్డి వారికి 50 రూపాయలు అక్కడ పక్కన ఉన్నాయి సైడ్లో. మరి
सारा बाइक इधर इधर
कौन?
वो
नहीं नहीं, ये कुंड क्या है महाराज?
ठंडा का मालूम नहीं है, मालूम नहीं है।
हाँ नहीं नहीं, हाँ
यह तो महात्मा है, मालूम नहीं है।
नहीं नहीं, लिखा लिखा वहाँ लिखा ना।
आगे आगे।
ना ना, ये पढ़ो ना, कृष्णा कुंडा। हाँ कृष्णा कुंड ऐसा। हाँ हाँ, क्या क्या कुंड?
ऐरावत कुंड है, ऐरावत कुंड।
ऐरावत कुंड। और
और ये क्या बोलते हैं, आगे तो जाके देखेगा।
बोलो 10-15 कुंड का नाम। राधा कुंड, श्याम कुंड, कृष्ण कुंड, ऐरावत कुंड, हाँ हाँ नारद कुंड, ललिता कुंड,
राधा कुंड, श्याम कुंड, कृष्ण कुंड, ऐरावत कुंड, कृष्ण सरोवर, नारद कुंड, ऐसा है। ललिता कुंड, बहुत कुंड है।
हाँ
छाछ कुंड।
हाँ?
छाछ कुंड।
छाछ कुंड।
मट्ठा, मट्ठा, दही, दही।
दही?
दही से सब बोलते ना।
हाँ।
इसके लिए एक कुंड बने हैं।
हाँ।
इसमें दूध पीते।
ओ।
गिरिराज अभिषेक किया?
महाराज?
गिरिराज अभिषेक।
हाँ, सुबह किया।
सुबह किया?
वहाँ यही मठ में। महाराज, आपको कैसा मालूम है हम वहाँ आता है?
गिरिराज जी का कृपा से।
है ना? मैंने बहुत आनंद हो गया।
आपको फोन करना था, सुबह फोन करना था, बिजी वाले फोन किया नहीं।
मैंने सोचा बाद में आने का बाद में करेंगे।
मुझे लगा गोबर गिरिराज परिक्रमा करना।
నాన్న, ఇంకా అది ఆపేసి నువ్వు జపం చేస్తున్నాడు, కట్ చేసి.